ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఏ నక్షత్రం వారు పుట్టుకతోనే కుబేర యోగం కలిగి ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్టేటప్పుడు డబ్బుతో పుడతామా, చనిపోయేటప్పుడు డబ్బుని తీసుకుని వెళ్తామా అని చాలా మంది అంటూ ఉంటారు. ఇది నిజమే. పుట్టేటప్పుడు పోయేటప్పుడు ఎవ్వరూ డబ్బుని వెంట పెట్టుకుని ఉండరు. కానీ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు డబ్బుతోనే ఉండేవారు కొందరు ఉంటారు. వీరినే ధనవంతులు, కోటీశ్వరులు అని అంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారు పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటీశ్వరులుగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్ర జన్మలు పుట్టుకతోనే కుబేర యోగం కలిగి ఉంటారు. ఇలా జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి జీవితాంతం డబ్బుకు లోటు లేకుండా సాగిపోతుంది. నిజం చెప్పాలంటే వారికి మించిన అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు కూడా. పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని పరిగణనలోకి తీసుకుంటాము. పుట్టుకతోనే కుబేర భాగ్యాన్ని పొందే 6 నక్షత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అశ్వని నక్షత్రం. అశ్వని నక్షత్రంలో జన్మించిన వారు పుట్టుకతోనే లక్ష్మీ కటాక్షంతో పుడతారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏ రంగంలో అయినా విజయం సాధిస్తారు. సాధారణంగా తెలివి, ధైర్యం, సామర్థ్యం ఉండేవారు చిన్నప్పటి నుండే సొంతంగా సంపాదించుకునే యోగాన్ని కలిగి ఉంటారు. రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. జీవితాంతం ధనవంతులుగా ఉండే రాసుల్లో భరణి నక్షత్రం ఒకటి. ఈ నక్షత్రం వారు స్థలాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. కష్టపడి పనిచేసే వ్యక్తులు అయినప్పటికీ వీరి జన్మ నక్షత్ర అధిపతి శుక్రుడు. కాబట్టి ఈ వ్యక్తులు విలాస ప్రియులు. అంతేకాకుండా అందాన్ని ఆరాధించడం, ఆనందాన్ని కోరుకోవడం, కళా పోషకులు కలిగి ఉంటారు. మూడవ నక్షత్రం కార్తీక నక్షత్రం. ఈ నక్షత్రం వారికి కూడా పుట్టుకతోనే కుబేర యోగం కలిగి ఉంటుంది. ఈ నక్షత్రం వారు సాధారణంగా విద్యావంతులు. అలాగే జీవితాంతం సాపేక్షంగా ధనవంతులుగా ఉండే అవకాశం ఉంది. వీరు నిజాయితీగా, ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా ఉంటారు. ఇక నాలుగవ నక్షత్రం ముఖ నక్షత్రం. కుబేర యోగం కలిగి ఉన్న నక్షత్రాల్లో ఈ నక్షత్రం ఒకటి. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నైతికతతో కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, ఐశ్వర్యాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా ఎదిగేందుకు అదృష్టం అనుకూలిస్తుంది. ఇక ఐదవ నక్షత్రం పూర్వ పాల్గుని నక్షత్రం. వీరి అదృష్టానికి తిరుగుండదు. ఎందుకంటే వీరు పుట్టిన నిమిషం నుండి డబ్బులోనే నడుస్తారు. పూర్వ పాల్గుని నక్షత్రం కలిగిన వారు అందంగా, పరాక్రమంలోనూ ధీటుగా ఉంటారు. చక్కగా మాట్లాడుతూ ఆజ్ఞాపించడంలోనూ, ఇతరులతో సంగత్యంతో మెలగడంలోనూ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఇతరులకు లోబడి పని చేయడానికి ఇష్టపడని స్వతంత్ర మనస్సు కలిగిన వారు కావడం వల్ల సొంతంగా ఎదుగుతారు. ఈ నక్షత్రం కలిగిన వ్యక్తులు ఏది పట్టుకున్నా సరే అది పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరికి కళల పట్ల ఆసక్తి, విలాసాలపై మోజు అదనపు గుణంగా చెప్పవచ్చు. ఇక ఆరవ నక్షత్రం ఉత్తర పాల్గుని నక్షత్రం. వీరు కూడా పుట్టుకతోనే కుబేరులుగా పుడతారు. తన స్థానాల్లో స్థిరంగా ఉంటూ విజయం సాధిస్తారు. సమాజంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించే ఈ వ్యక్తులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా సానుకూలంగా మార్చగల సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.